మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంటపాటు ఎడతెరిపి లేకపోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైన మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి కాలు మూసేసుకోవటం ఒక కారణం అయితే మరి వ్యర్థాలు ప్లాస్టిక్ కావచ్చు అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ అలాగే ఏదైతే ధర్మోకాల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది సుమారు రమారమి మూడు లారీల వరకు మరి దెయ్యాలతో దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి ఇందులోకి మిషన్ వెళ్ళాలి మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయద్దు డ్రైన్లు మూయొద్దు డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఇటువంటి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు మనకు కూడా బాధ్యత ఉండాలి మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈ గారు కమిషనర్ గారు మేయర్ గారు ద్వారా అన్నీ కూడా చూడటం జరిగింది ఇక్కడ ఏదైతే ట్వంటీ ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఇంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో వాళ్ళు కూడా క్లీనింగ్ సెక్షన్లో ఆ డ్రైన్లో పడకోకుండా వేయకోకుండా చూసే బాధ్యతను ప్రజలు కూడా చూ చూసుకోవాలి ఎందుకనంటే ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇటువంటివి జరగవు మొన్న విజయవాడ వరదలు వచ్చిన ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఏదైతే వ్యర్థాల వల్ల అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి మన భవిష్యత్తులో మరి ప్రజలు పెరుగుతున్నారు ఊరు పెరుగుతుంది దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరైనా ఎంక్రోచ్మెంట్స్ ఎదర డ్రైన్లు పూర్చేటట్టుగా కడితే వాళ్ళు కూడా ఒప్పుకోకూడదు మున్సిపాలిటీ వచ్చి తీసేదాకా కాదు వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తేనే ఇటువంటివి రాకుండా ఉంటాయి భవిష్యత్తులో ఇటువంటివి రాకూడదంటే ప్రజల సహకారం అంతా కూడా ఉండాలి మరి ఇటువంటి వర్షాలు పడినప్పుడు మరి భారీగా పడితే మరి ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏవైతే ఇబ్బంది పడతారో ఆ ఇబ్బంది పడకోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందని చెప్తూ అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఈ వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడైతే స్ట్రక్ అయినాయో కూడా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు భవిష్యత్తులో అవి స్ట్రక్ అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఇంకొకటి ఇంకో షెడ్ కానీ ఏదో ఉందని చెప్తున్నారు అది కూడా తీసి వాళ్ళకు కూడా ఆల్టరేషన్ ఇవ్వని చెప్తున్నాం భవిష్యత్తులో ఉండకోకుండా ఇటువంటి నీటి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పవర్ ప్యాటకి సంబంధించింది ఇక్కడ ఉంది అలాగే రామ్ చంద్ర కూడా మొత్తం అంతా కూడా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి ఏంటంటే వ్యర్థాలు అందరూ కూడా ఎవరి కాళ్ళు అది కూడా చెప్తాం రేపు పొద్దున్న వ్యాపారస్తులు కూడా చెప్తాం ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎవరైతే మూసుకున్నారో వాళ్ళు అవసరమైతే జల్లుడు కింద వేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ట్రైన్లు ఎవరైతే మూసేశారో వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఎన్నప్ప గ్రిల్స్ వేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం నగరంలో మరి భారీగా చూస్తున్నటువంటి వర్షాలకు కారణంగా పలు ప్రాంతాల్లో మరి జలమయైనటువంటి ఏర్పడింది మరి ఉదయం నుంచి కూడా మరి గౌరవ గారు అందరూ కూడా నగరం అంతా కూడా పరిమిస్తూ ఎక్కడ కూడా ఎక్కడ కూడా నీరు ఆగకుండా మరి వెళ్ళే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి పొద్దు నుంచి శానిటేషన్ మీద పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి నీరులో పనిచేసేటువంటి వస్తర్స్ కానివ్వండి వీళ్ళందరూ కూడా జాలిపొడి డ్రైన్ కావచ్చు మరి దియ్యాలతో కావచ్చు అట్లాగే రోడ్ రోడ్లో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్ కూడా అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న డ్రైన్ లో ఉన్నటువంటి రోడ్లు మునిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్ లో ఉన్నటువంటి వాటర్ అఫిలిటీ కూడా జరిగింది ప్రజలు ప్రజలెవరూ కూడా డ్రైన్స్ లో ఇంతగా గౌరవ సాధించి వారు చెప్పినట్టుగా మరి డ్రైన్స్ లో ఎక్కడ కూడా ప్లాస్టిక్ కానీ ఉండి దర్శ పదార్థాలు కానివ్వండి వేయకుండా ఉన్నట్లయితే ఇలాంటి వర్గాలు వచ్చినప్పుడు రోడ్లు మునిగేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఇక్కడ దేవాలతో సంబంధించేటువంటి చిన్న చిన్న ఆల్టరేషన్ కార్యక్రమాలు అన్ని కూడా ఉన్నాయి అవన్నీ కూడా గౌరవ సాధించి వారి పరిశీలించి మరి గారికి గారి జారీ చేసి భవిష్యత్తులో ఎక్కడ కూడా ఏలూరు నగరంలో రోడ్ల మీద ఎంత వాన చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి ఈ రోజునే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి గారు ఎమ్మె గారు చెప్పడం జరిగింది ఈ వర్షాల కారణంగా ప్రజలవరు కూడా బయటకు వచ్చి ఇబ్బందులు పడవద్దు చెప్పేసి మరి గౌరవ వారు చెందిన ప్రజలందరూ కూడా పాటించాలని చెప్పి